సీఐడీ మాజీ చీఫ్ సంజయ్‌పై క్రమశిక్షణ చర్యలు తీసుకుంటూ సీఎస్ విజయానంద్ ఆదేశాలు జారీ చేశారు. మొత్తం 8 అభియోగాలు మోపుతూ ఉత్తర్వులు జారీ చేసిన సీఎస్ వాటన్నింటిపై 30 రోజుల్లోగా లిఖితపూర్వకంగా లేదా నేరుగా వాదనలు వినిపించాలని ఆదేశించారు. గడువులోగా అలా చేయని పక్షంలో తదుపరి చర్యలు ఉంటాయని స్పష్టం చేశారు. అగ్నిమాపక శాఖ డీజీ, సీఐడీ చీఫ్ హోదాలో నిధుల దుర్వినియోగంపై ఆ అభియోగాల్ని ప్రభుత్వం మోపింది. సీనియర్ ఐపీఎస్ అధికారి ఎన్ సంజయ్‌పై రాష్ట్ర ప్రభుత్వం క్రమశిక్షణా చర్యలకు ఉపక్రమించింది. అగ్నిమాపక శాఖ డీజీ, సీఐడీ విభాగాధిపతి హోదాలో నిధుల దుర్వినియోగానికి పాల్పడ్డారంటూ మొత్తం 8 అభియోగాలు మోపింది. అఖిల భారత సర్వీసు నిబంధనలు 1969లోని 8వ నియమాన్ని అనుసరించి సంజయ్‌పై చర్యలు చేపట్టింది. ఆయా అభియోగాలపై 30 రోజుల్లోగా లిఖితపూర్వకంగా లేదా నేరుగా వాదనలు వినిపించాలని ఆదేశించింది. గడువులోగా వాదనలు వినిపించకపోతే తమ వద్ద అందుబాటులో ఉన్న సమాచారం, రికార్డుల ఆధారంగా తదుపరి చర్యలు తీసుకుంటామని వివరించింది. ఈ విచారణను ప్రభావితం చేసేలా రాజకీయ నాయకులు ఇతరుల ద్వారా ఏ రకంగానూ ఒత్తిడి తీసుకురాకూడదని స్పష్టం చేసింది. ఈ మేరకు సీఎస్ విజయానంద్ ఆదేశాలు జారీ చేశారు. ఆయా అభియోగాలు, వాటికి ప్రాతిపదికలు తదితర వివరాల్ని ఉత్తర్వుల్లో ప్రస్తావించారు. అగ్ని ఎన్ఓసీ వెబ్సైట్, మొబైల్ యాప్ అభివృద్ధి, నిర్వహణ, 150 ట్యాబ్ల సరఫరా కాంట్రాక్టు టెండర్ల ప్రక్రియలో సంజయ్ నిబంధనలు ఉల్లంఘించారని ఉత్తర్వుల్లో ప్రభుత్వం పేర్కొంది. హడావిడిగా సరైన ప్రాతిపదిక లేకుండానే సౌత్రికా టెక్నాలజీస్కు టెండర్ కట్టబెట్టారని తెలిపింది. పనులేమీ జరగకపోయినా సంస్థకు 59.93 లక్షల బిల్లులు చెల్లించేశారని అభియోగాల్లో పేర్కొంది. అగ్నిమాపక శాఖాధికారుల కోసమంటూ సంజయ్ సౌత్రికా టెక్నాలజీస్ నుంచి 8 ల్యాప్టాప్లు, 2 ఐప్యాడ్లు కలిపి 17.89 లక్షలకు కొన్నారని, టెండర్లు, కాంపిటీషన్ బిల్లు లేకుండానే సంస్థకు ఆర్డర్లు ఇచ్చేశారని ఆరోపణలో తెలిపింది. కనీసం బిల్లులు సమర్పించలేదని పేర్కొంది. టెండర్ నిబంధనల ప్రకారం అగ్ని ఎన్ఓసీ వెబ్సైట్ రూపకల్పన, యాప్ తయారీ ప్రాజెక్టు పనుల పురోగతికి అనుకూలంగా బిల్లులు చెల్లించాల్సి ఉన్నా అవేవీ పరిశీలించకుండానే సంబంధిత అధికారులపై అనుచిత ఒత్తిడి తీసుకొచ్చారని వివరించింది. సీఐడీ విభాగాధిపతిగా బాధ్యతలు నిర్వహించిన సంజయ్ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ నిరోధక చట్టంపై దళితులు, గిరిజనులకు అవగాహన సదస్సుల నిర్వహణ కోసమంటూ షార్ట్ టెండర్లు పిలిచారని ప్రభుత్వం అభియోగాల్లో పేర్కొంది. దీనిలో 3 సంస్థలు పాల్గొనగా క్రిత్వ్యాప్ టెక్నాలజీస్ ను L1 గా ఎంపిక చేసి కాంట్రాక్టు కట్టబెట్టారని తెలిపింది. ఆ సంస్థతో కుమ్మక్కై టెండర్ల ప్రక్రియను పూర్తిగా పక్కదోవ పట్టించారని వివరించింది. ఒప్పందం జరిగిన వారం రోజుల్లోనే ఎస్సీల కోసం సదస్సుల నిర్వహణకు 59.52 లక్షలు, ఎస్టీల కోసం సదస్సుల నిర్వహణకు 59.51 లక్షల చొప్పున క్రిత్వ్యాప్ టెక్నాలజీస్ కు మోసపూరితంగా మొత్తం 1.19 కోట్లు చెల్లించారని అభియోగాల్లో తెలిపింది. నిజానికి ఈ సదస్సులను సీఐడీ ప్రాంతీయ కార్యాలయాల్లో ఎక్కడికక్కడ నిర్వహించారని స్పష్టం చేసిన ప్రభుత్వం వాటి నిర్వహణలో క్రిత్వ్యాప్ టెక్నాలజీస్ ప్రమేయమే లేదని వెల్లడించింది. హైదరాబాద్ ద్వారకాపురిలో ఉందని పేర్కొన్న చిరునామా కూడా బోగస్ అని తెలిపింది.